హలో అండి, హాయ్ అందరికీ. మళ్ళీ ఇవాళ చేను కాడ పని చూడండి. అసలు ఈ రోజు కాడ రోజు రోజు చేను పని సరిపోతుంది మాకు ఈ మధ్యలో ఎక్కువ. ఈ మధ్యలో అసలు పని తీరట్లేదు. ఇక్కడ ఏమంటే ఇవాళ తోటకు మందు కొడతాము. నిన్న మందు వేసినాం కదా, అడుగు మందు వేసినాము. ఇవాళ పారనాగలు తోలుతాడంట. మందు అయితే ఇప్పుడు మందు కొట్టడానికి పంపులో మందు పోస్తాను నేను. ఎందుకంటే ఆయనే పోసుకోవచ్చు, ఆయనే ఎప్పుడైనా పంపులో మందు పోస్తారు. కానీ అక్కడ మోటార్ పెట్టిండు, కింద బోదల నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్ళు ఉండడం వల్ల నిన్న ఆయన కాలుకు దెబ్బ తాకింది. ఆ కాలుకు ఇవాళ కొంచెం కట్టు కట్టుకున్నాడు ఏలుకు. అది నీళ్ళల్లో ఆనొద్దని అక్కడ బయట ఆయన నిలబడి నాకు ఇంత మందు పోయి అంత మందు పోయి అని చెప్తాను అన్నమాట. తను చెప్తా అంటే నేను పోస్తాను. ఇంకా మళ్ళీ ఆ ఏలు నీళ్ళల్లో అంతే నొప్పి ఎక్కువ అవుతుంది కదా, ఆ కట్ట అంతా కట్టింది వేస్ట్ అవుతుంది, ఇన్ఫెక్షన్ ఇట్లా అవుతుంది అన్నట్టుగా ఇక ఆయన పక్కకు నిలబడ్డాడు. నాకు చెప్తా అంటే నేను పోస్తానా. నాకు కొంచెం ఎందుకంటే మనకు ఆడవాళ్ళకి మందులు పోయటానికి రాదు కదా, పోస్తాం కాకుండా పోస్తాం ఎప్పుడైనా మన బుర్ర పంపులకు మనం పోయకపోతే ఎవరు పోస్తారు, కానీ వాళ్ళు చెప్తేనే కదా మనం పోసేది. అందుకోసమనే తను అక్కడ నిలబడి చెప్తా అంటే నేను పోస్తానా. ఎక్కువ తక్కువ పోస్తే తోట ఖరాబ్ అయిద్ది అన్నట్టుగా అక్కడనే నిలబడి చెప్తాడు, అటు ఇటు కదలకుండా. ఇక నేనేమో మందు పోసి నీళ్ళు పోతాను. మందు పోసి నీళ్ళు పోసినాక ఇక ఆ పంపు తను ఎత్తుకొని పోతాడు అన్నమాట. నేను చెప్పిన కదా నిన్నటి వీడియోలో, తోటకి మందులు ఒకరోజు తప్పించి ఒకరోజు మందులు కొట్టడం మందులు వేయడం ఇదే సరిపోతుందని. నిన్న అడుగు మందు వేసినాం కదా, మళ్ళీ ఇవాళ మందు కొట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఎంత కొట్టినా కూడా మరి అది లాస్ట్కి ఏం చేస్తుందో ఏమో తెలియదు. మనకు వ్యవసాయం పని చేసుకునే వాళ్ళకి మాత్రము రోజు ఇదే పని సరిపోతుంది. రోజు ఈమె ఇదే వీడియోలు పెడుతుంది వ్యవసాయం వీడియోలు అది ఇది అని మాత్రం ఎవరు అనుకోవద్దు. నేను అటు ఇటు చేసి ఇంకా పంపు నిండా నీళ్ళు పోసినాక ఆయన వచ్చి ఎత్తుకొని పోయి తోటకు కొడతాడు. ఈ తోటకి ఇట్లా కొడుతున్నా కవర్ అయిద్దో ఏం చేస్తుందో చూద్దాము. లాస్ట్కు మందులు కొట్టి మందులు వేయాలి అంతే, తప్పదు. ఇంకా మనం చేసినప్పుడు మన బాధ్యత అది. మన బాధ్యత ప్రకారం మనం ఇంట్లో పిల్లల్ని ఎట్లా చూసుకుంటామో ఆ రైతులు మనం రైతుల పంటలను కూడా అట్లా చూసుకుంటాం. పిల్లల్ని సాదుకున్నట్టు పంట చేనులను కూడా సాదుకుని అంత కంటికి రెప్పలాగా చూసుకుంటేనే ఆ వ్యవసాయం ఏమైనా లాస్ట్కు నాలుగు ప్రావతులు వెనకేసుకోగలుగుతాం. లేకపోతే ఆడికాడికి సున్నా అయిపోతాయి అన్నమాట. మనం డైలీ పొద్దున పొద్దు రేపటి ఎల్లుండి పని గురించి ఇవాళ ముందే రెండు మూడు రోజుల ముందే ఆలోచించుకొని పని చేసుకోవాలి. వ్యవసాయం పని మేము మాత్రం అట్నే చేసుకుంటాము. ఇక అటు ఇటు చేసి అక్కడ మందుకు నీళ్లు పోసినా అయిపోయింది. అయిపోయినాక నాకు ఈ పత్తి మాత్రం ఉడతలేదబ్బా అసలు. చేనంతా ఒకసారి చేను మూల ఒకసారి అన్నట్టు అంతా కూలోళ్ళు వచ్చినప్పుడు అదంతా దీనికి కూడా ఒకళ్ళు ఇద్దరిని పెడితే అయిపోయేది ఉండే. నేనేమో ఇక కొంచెమే ఉంది కదా దీన్ని నేను ఒక్కదాన్ని ఏరుకోగలుగుతా అన్నట్టు నేను కూలోళ్ళు పెట్టకుండా ఉంటే నేను ఈ పత్తి ఏరుతందుకు వస్తాను. నేను రోజు చేను దగ్గర నాకు వేరే పని అవుతుంది. ఒకరోజు మందు వేసుడు, ఒకరోజు మందు నీళ్ళు పోసుడు, ఒకరోజు చెట్లు వేపుడు, నాకు ఇదే పని సరిపోతుంది. ఇంకా ఒకరోజు పశువు కడుపోడు, నాకు ఇంక ఈ పత్తి ఏరుడు అస్సలు కుదరట్లేదు అసలు. సపడక ఈ పత్తి కూడా ఒకరు కూలోళ్ళని పెడితే అయిపోయేది ఉండే. ఎంత పని చేసినా నేను అసలు. మళ్ళీ ఇప్పుడు అక్కడ పత్తి ఏరుతాన్నా ఈయన తోటల పారనాగలు కట్టిండు. తోటలో పారనాగలు కట్టి చెట్లు పడతాయి, మట్టి కింద చెట్లు పడిపోతాయి, లేపుదురా, మళ్ళా మట్టి కింద పడ్డ చెట్లు ఖరాబ్ అయిపోతే తొందర లేపుదురా అని మళ్ళా పిలిచిండు. పిలిచేసరికనే మళ్ళీ వచ్చి చేయాలి కదా మరి, ఎందుకంటే మళ్ళీ చెట్లు మట్టి కింద పడిపోతే అంతగానో మళ్ళీ చెట్లు ఖరాబ్ అయిపోతాయి వేస్ట్గా. అందుకోసమనే మళ్ళీ వచ్చి చిన్నగా ఆ దున్నిన కాడికి మొత్తం ఆ నాగలెనక పారనాగలెనక తిరుక్కుంటూ మళ్ళీ చెట్లు లేవడతాను. అందుకే కూలోళ్ళు తాకకుండా మనమే చేసుకుందామని ఎప్పుడూ అనుకోవద్దు. కూలోళ్ళు చేసే పని కూలోళ్ళు చేయాలి, మనం చేసే పని మనం చేయాలి. చూసిండ్రా, ఇప్పుడు ఆ పత్తిని ఒక్కరిద్దరిని పెడితే అయిపోయేదానికి నేను ఖాళీగానే ఉన్నా కదా ఏరుతా అనుకుంటే అది అట్లనే పెండింగ్ అయిపోతుంది. రోజు ఇంకో ఇట్లా బయట మళ్ళీ తోట పని, పసుపు పని అది ఇది వస్తుంది మధ్యలో. అందుకోసమనే మనం టైం టు టైము అంత మనమే చేస్తామని ఎప్పుడు అనుకోవద్దు. అంత పని చేయడం మన వల్ల కాదు. కూలోళ్ళను పెట్టేది కూలోళ్ళను పెట్టాలి, మనం చేసుకునేది మనం చేసుకోవాలి. మనం కూలోకి భయపడ్డాం అనుకోండి, ఇంకో ఇట్లాంటి పనులు వెనకబడిపోతాయి. అటు ఇటు చేసి ఇక మండలు లేపినా, లేపిన తర్వాతకి మళ్ళీ వచ్చి పత్తి ఏరినా, అటు ఇటు చేసి చూడండి సాయంత్రం అయింది.
ఇవాళ పొద్దురకాంచి బత్తేరిన నేను, మళ్ళీ పొద్దురకాంచి ఒక పత్తేరుడు పని మీద ఉన్నానా. ఆ తోటకాడి పోయినా, తోటలో ఇలా పారనాలు తోలుతుంటే అటు ఇటు చేసి చెట్లు లేబట్టినా, ఆ చెట్లు లేబట్టుడు చాలా టైం పట్టింది మళ్ళీ. లేకుంటే ఒక పత్తేరుడు అయితే ఇంకా చాలా ఏరుదును, ఇంకో సగం పెద్ద బత్త ఏరుదును. ఇది కోళ్ళ ఫామ్ బత్త, పెద్ద బస్తా ఇది, అయినా కూడా బాగానే ఏరినా కదా. ఇంకొక ఆ తోట చెట్లు లేబట్టకుండా లేకుండా చాలా ఏరుదును అబ్బా, ఇంకో సగం బత్త ఏరుదును. ఈ బత్త నింపేసరికి ఇంకా నాలుగున్నర దాటింది, ఐదు అవుతుంది. ఇంటికి పోవాలి కదా మళ్ళీ. ఇక్కడ నుంచి ఇంటికి పోయేసరికి ఆరు ఆరు అట్లా అవుతుంది, ఐదు అవుతుంది ఇప్పుడు ఆల్రెడీ టైము. లేట్ అయింది ఇక ఇప్పటికే, మాగిపోద్ది కదా, టైం ఎక్కువ ఉండదు, చీకటి అవుతుంది. ఐదు కాగానే ఇక ఐదు ఆడుతా అంటే చీకటి అయితేనే ఉంటుంది. ఇవాళ అయితే నేను ఈ బత్త ఏరిన, ఇంకా సగం ఏరుదును దీంట్లో, ఇంకో సగం బత్త ఏరుదును. ఆ తోటలో చెట్లు లేబట్టి సరుకునే లేట్ అయింది బాగా. ఆ తోటలో చెట్లు లేబట్టి అర్ధ గంట అట్లా పట్టింది. ఇది కుట్లకు అందనట్టు, కుడతానికి అందనట్టుంది అసలు. దారం ఉందా, దారంతో కుట్టేది, మళ్ళీ కింద పడితే అంత పత్తి అంతా పోతుంది వేస్ట్గా. ఇలా ఈ వీడియో మొత్తం చూ చూ చూసిన వాళ్ళు కామెంట్ చేయండి తప్పకుండా వీడియో.
ఇగో ఈ బత్త పత్తి ఏరిన నేను, ఇదంతా జాలు పట్టిన పత్తి. ఇంకా పత్తి అంత కరెక్ట్గా లేదు. పత్తి చేను పత్తి చేను పెద్దగా ఉంటే బాగుండు. పత్తి చేను పెద్దగా ఉండి పత్తి మంచిగుంటే ఒక మనిషి ఇలాంటి రెండు బస్తాలు ఏరుతాము మేము ఎవరమైనా సరే. కాకుంటే మనం అక్కడ తోటకాడికి పోవడైంది. ఇంకో పత్తి చూడండి ఎంత చిన్నగా ఉందో, జాలు పట్టిపోయి వర్షాలకి ఖరాబ్ అయ్యి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.